ఇప్పుడు మాత్రమే చెప్తున్నా. ఇవాళ అర్ధరాత్రి 12 గంటల నుండి 12:30 మధ్యలో ఒక 8 అడుగుల విగ్రహ రూపాన్ని, అరూప రూపము అంటారు, ఆ రూపాన్ని అరగంట సమయం మధ్యలో 6 నుంచి 7 సెకండ్ల పాటు స్వామివారి యొక్క రూపాన్ని ఖచ్చితంగా దర్శనం చేసుకునేటువంటి భాగ్యం మీ అందరికీ కూడా ఆయన ఇవ్వాలి అని కోరుకుంటున్నా. ఎందువల్లనంటే దర్శన భాగ్యం అంత తేలికైంది కాదు. మనం ఒక క్షణం సూర్యుడు ఎక్కడో కొన్ని వేల మైళ్ళ ఉన్న సూర్యుని అలా చూస్తే తర్వాత మనకేం కనిపించవు కాసేపు. అటువంటిది ఈశ్వరుడు మాత్రం వెంటనే కనిపిస్తాడు. కాకపోతే ఆయన దయామయుడే. కాకపోతే దయార్ద్ర హృదయంతో తండ్రి అపరాధ సహస్రాన్ని చేశా, తెలిసే చేశాను, తెలియక చేశాను, పాపాలు చేశా, నీ దర్శన భాగ్యంతో అవన్నీ తీరిపోయి బహు చక్కటి జీవితాన్ని నాకు అందించు, మళ్ళీ పాప కూపంలోకి నేను వెళ్లకుండా నన్ను నువ్వే కాపాడు తండ్రి. నా పిల్లల్ని నేను ఎలా అయితే జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదని నేను చూసుకుంటూ ఉంటాను, అలాగే నీ పిల్లవాడిగా నన్ను భావించు, నన్ను చూడు తండ్రి అని అక్కడ కూర్చుండి ఆయన దర్శనమిస్తాడు. చూశారా, మీరు ఏమనుకుంటే ఆయన దర్శనం కలుగుతుందో కూడా నేనే చెప్పేశా. భీష్ముల వారు యుద్ధంలో ఎలా పడిపోతారు అనేటువంటిది ఆయన రహస్యం ఆయనే చెప్పాడు. ఆయన తట్టుకోలేకపోతున్నారు పాండవులు ఎవరు. ఆయన ఎలా వెళ్ళిపోతారు అంటే శిఖండి అడ్డు వస్తే నేను యుద్ధాన్ని వదిలేస్తా అంటాడు. అలానే ఈశ్వరుడు ఆయన యొక్క రూపాన్ని మనం చూడాలి అంటే మనం ఎలా ఉంటే ఆయన రూపం కనిపిస్తుంది అనేటువంటి విధానాన్ని కూడా చక్కగా ఇప్పుడు మీకు మనం ఏమని మనస్సులు అనుకుంటే ఆ రూపం మనకు కనిపిస్తుంది అనేటువంటిది కూడా చెప్పే కాబట్టి ఖచ్చితంగా ఆ అరూప రూపం ఏదైతే ఈశ్వరుడు ఉందో ఆ రూపాన్ని మీరందరూ కూడా చక్కగా ప్రత్యక్షంగా తిలకించి పరమానందాన్ని పొందగలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. దీనికి ఆ రకంగా భగవంతుడు పరీక్షలో రావణాసురుడు అంతటి వాడే జ్ఞానం కమ్మేసింది, అజ్ఞానం వృద్ధి చెందేసింది. ఆంజనేయ స్వామి వారు తర్వాత రావణాసురుడు మాత్రమే నవవ్యాకరణ పండితులను పేరు ఎవరికీ లేదు. అటువంటి ఆంజనేయ స్వామి వారు కూడా రావణాసురుని చూసి ఆయన తేజస్సుకి నమస్కారం చేశాడు. అంతటి మహోత్తముడు జ్ఞానంలో కానీ తెలివిలో కానీ. యుద్ధం విషయంలో అంటే దానికి దీనికి సంబంధం ఏంటంటే వస్తే ఒకదానికొకటి. యుద్ధము విషయంలో అంతటి రావణాసురుడు కూడా పాదచారి అయి బ్రాహ్మణుడుగా రాముడి వారికి యుద్ధ విజయ ముహూర్తం పెట్టాడు. అందరూ చెప్పారు నీ నాశనానికే కోరాడు రాముడు అని అంటే, స్వతహాగా బ్రాహ్మణ జన్మ నాది, నా దగ్గరకు వచ్చి విజయాన్ని కాంక్షించి ముహూర్తం పెట్టమన్నాడు. విజయ ముహూర్తం నేను పెట్టాలి, నేను పోరాడాలి, అంతే తప్పితే నా దగ్గరికి వచ్చారు కదా, నా మీద యుద్ధానికి నాకు విజయ ముహూర్తం అడుగుతున్నారని చెప్పి నేను దొంగ ముహూర్తం నేను పెట్టకూడదు, బ్రాహ్మణుగా నా సంస్కారం అదని చెప్పి. అంటే అంతటి మహారాజు స్థితిలో రావణాసురుడు అంటే దశకంఠుడు తిరుగులేదని స్థితిలో ఉండి కూడా యుద్ధ ముహూర్తానికి అని చెప్పి పాదచారి అయి వెళ్ళి చక్క యుద్ధానికి ముహూర్తం పెట్టి వచ్చేసేసాడు ఆయన. తర్వాత యుద్ధం చేసేటువంటి పరిస్థితుల్లో కర్మ ప్రార్థము అజ్ఞానం వృద్ధి చెందింది, జ్ఞానం కమ్మేసింది. అటువంటి పరిస్థితుల్లో ఈయనకు ఏమి కోరుకోవాలో కూడా అర్థం కాల. అలానే చేసుకుంటూ వస్తున్నాడు. ఈ అప్పులు చేశారు అందరి దగ్గర కుటుంబం గడపడం కోసం. ఈ అప్పు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఒకానొక సమయంలో ఆయన యొక్క అనుగ్రహానికి, ఆ బ్రాహ్మణు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క అనుగ్రహం మీద బ్రతికిన వాళ్ళే. ప్రతినిత్యం అందరికి భోజనాలు పెట్టాలి, అవన్నీ చేశాడు. ఆ ఊరు మొత్తంలో ఎవరింట్లో కూడా సుమారుగా 360 రోజుల పాటు స్టవ్ వెలిగించలేదంటే అతిశయోక్తి కాదు అది. అంటే ఎవరి మనస్తత్వం ఎలాంటిది అనేటువంటిది కూడా అమ్మవారు ఆ మూమెంట్ ఆ ఒక్క విధానంలో తెలియజేస్తుంది. ఆ ఊరు మొత్తంలో ఏ ఇంట్లో కూడా ఒక 360 రోజుల పాటు వంట చేసుకోవాలి, ప్రతిరోజు భోజనాలు ఇక్కడే. అటువంటిది ఒక్కసారిగా తలకిందులైపోయింది మొత్తం అంతా. వారింట్లో వారికి తినడానికి తిండి దొరక పరిస్థితుల్లో ఊరిలో అప్పులు చేశారు, అయిపోయింది. సమయం దాటిపోయిన తర్వాత వారందరూ కూడా ముందు రోజు వచ్చి, రేపు మధ్యాహ్నానికి మేము వస్తాం, మాకు గనక అప్పు తీర్చకపోతే నిన్ను రోడ్డు మీద పడేస్తామని చెప్పారు. మరి సంవత్సరం పాటు వీళ్ళింట్లో అందరూ తిన్నవాళ్ళే. ఆ ఊరిలో సంవత్సరం పాటు జరిగిన ప్రతి శుభకార్యము ఈ ఇంటి నుంచి నడిచింది. ఆ ఇంట్లో ఆ ఊరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు కావచ్చు, ఏదైనా సరే ఈ ఇంటి నుంచి అన్నీ ఇచ్చారు. కానీ అందరూ ఏమన్నారు, రేపు మధ్యాహ్నానికి నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఇంటి నుంచి బయటికి గంటేస్తాను నిన్న అన్నారు అందరూ వచ్చి. సరే అని చెప్పి రేపు మధ్యాహ్నం రండి అన్నారు. లోపలికి వెళ్ళిపోయాడు. అమ్మవారి దగ్గర కూర్చుని ఆయన, అమ్మా నా దగ్గర ఏమీ లేదు, నిన్ను స్తుతించడం మినహాయిస్తే నా దగ్గర ఏమీ లేదు, వాళ్ళు వస్తున్నారు, నువ్వే నన్ను కాపాడాలి, ఇంటి నుంచి నన్ను బయట పడేసే పరిస్థితి వస్తే నేను చనిపోవడం మినహాయిస్తే నేనేం చేయలేను తల్లి అని అమ్మవారికి చెప్పుకున్నాడు. చెప్పుకుని అమ్మవారి దగ్గర కూర్చొని జపం చేసుకుంటూ కూర్చున్నాడు. వీళ్ళందరూ వచ్చారు, కూర్చున్నారు.